హ్మ్.
వెంటనే లేచి కూర్చున్నాను.
హ్మ్.
అలా అక్కడ నుంచి దేవుడు సేవ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా దెయ్యాల సంగతి నాకు తెలియదు.
హ్మ్.
ఈ ఏజెన్సీ ప్రాంతంలో వేశాను నన్ను.
హ్మ్.
నేను వచ్చి ఇప్పుడు 22 సంవత్సరాలు అండి.
హ్మ్. హ్మ్.
చాలా దెయ్యాలు పట్టలు మన దగ్గర బోల్డ్ మంది వస్తారు.
హ్మ్.
ఇలా అలాంటి ఆవిడ ఏసే నమ్ముకుంది.
హ్మ్.
సో నేను తెలిసిన ప్రకారం మాది వైజాగ్ దగ్గర అనకాపల్లి. నేను పెరిగిన విధానం వేరు, ఇక్కడికి వచ్చిన విధానం వేరు.
అగో
కాబట్టి ఈ రెండింటి డిఫరెన్షన్లు ఏంటంటే, దేవుడు ఉన్నాడనే సత్యం ఎంత ఉందో దెయ్యం ఉన్నది కూడా అంత సత్యం సార్.
అవునవును. చాలా డిఫరెంట్‌గా ఉంటుందండి. హ్మ్.
ఇది నా 20 రోజులు రీసెర్చ్ చేశాను నేను. ఏమండి, అలాగే ఈవిడికి చాలాసార్లు బడి స్వస్థత వచ్చేసింది.
హ్మ్.
బాగుంటుంది.
మొన్న ఒక ఆయన చేతబడిలో చచ్చిపోయాడు.
పిసిలకి
హ్మ్.
ఈవిడికి చావాల్సిందే, ఏసై దగ్గరకు వచ్చి బతికేసింది.
నీళ్ళు కావాలి దాంట్లో
హ్మ్.
అమ్మ ఒక్కసారి ముసుగేసుకోండి.
తండ్రి ప్రభుగల దేవ, మహోన్నత సర్వాధికారి, మీ ఘనమైన మహిమ కలిగిన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ వస్తున్నాము. మరొకసారి మీ యొక్క నిత్య నిబంధన రక్షణ కోరుకుంటూ వస్తున్నాం ప్రభువా. ఈ విధముగా మీ యొక్క రాజ్య సువార్త ప్రకటించడానికి మరి ఈ విధముగా వడ్డరంగపురంలో కూడా మనం ఆహ్వానించిన వందనాలు చెల్లిస్తూ వస్తున్నాము. మార్గ మధ్యలో మా ప్రియ సహోదరుడు వెంకటేశ్వర గారిని, సహోదరి సరోజిని సిస్టర్ గారిని వారి యొక్క ఆతిథ్యాన్ని ఆహ్వానించి మరి రాగలడానికి కృపనిచ్చిన వందనాలు చేస్తూ వస్తున్నాము. నేను మీకు వాక్యం రాయబడినట్లుగా గిరిచన వేసి దాని ఫలము పోగొట్టుకున్నారు అన్నారు. తన దేవ వారు ఇచ్చినటువంటి దేవ ఆతిథ్యాన్ని బట్టి చేస్తూ వస్తున్నాం. మరి ముఖ్యంగా వారి ఇంట్లో ఉన్న అక్కరను అవసరం మెరిగిన దేవుడు దేవ, మా పితరుడైనటువంటి అబ్రహాం దినాలలో దేవ మరి నా ఇల్లంతటికి కూడా ఆ యొక్క ఎలియాజరు వారసుడని ఎంతో బాధలో నిరుత్సాహంలో కృంగుదలలో ఉన్న సమయాల్లో దేవ మీరు ఆయన్ని ఆదరించారు. భయపడకము, నేను నీ కేడమును డాలుగా డాలు బహుమానంగా ఉన్నానని మరి ఆ దినాల్లో అబ్రహాంతో మాట్లాడిన దేవుడు అందుబట్టి వందనాలు చేసి వస్తున్నాం. మరి సమయంలో మా ప్రియ సహోదరుడు మరి వెంకటేశ్వర గారిని బట్టి వందనాలు, సరోజిని గారిని బట్టి వందనాలు చేసి వస్తున్నాం. వారికి అక్కర మెరిగిన దేవుడు కనుక వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవ ఆ దినాల్లో శారమ్మ గారికి ఇచ్చిన వాగ్దానంను ఆమె పక్షం మీరు నెరవేరుస్తారండి. మృతతుల్యమైన శరీరం నుంచి దేవ జీవాన్ని అనుభవించిన దేవుడు కనుక దేవ మీరు కృప ఇవ్వండి, సహాయపడతారండి. ఇటువంటి అవసరం అక్కర్లన్నీ తీర్చండి. నేను విశ్వాసంతో మీరు ఉన్నారనేటువంటి విషయం వారు గుర్తున్నట్లుగా కృపనివ్వండి. వారి ఇంట్లో రక్షణ కార్యం అనుగ్రహిస్తాయండి. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహిస్తాయండి. ప్రతి అక్కర్ల తీర్చండి. వారికి బాధ్యతలు కూడా సహాయం చేస్తారండి. వారు బయటకు వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు మీ సన్నిధి వారు తోడు ఉంచండి. ఇంటి చుట్టూ మీ అగ్ని ప్రకారం ఉంచండి. ఇది మొదలుకొని మీ యొక్క సన్నిధి వారితో కొంచెం ప్రార్థిస్తూ ముందుకు వెళ్తున్న మాకును తోడుకుని నడిపించమని ప్రార్థిస్తూ మీకు సహాయం కోరుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు చెల్లించి స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అక్కడ అక్కడ వెళ్తాం కదా సార్, మారుతాం కదా.
మారుతూనే ఉంది. హ్మ్.
ఇప్పుడు వరకు చాలా డాక్టర్లు చూశారు, అసలైన డాక్టర్ దగ్గరికి మీరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
యేసు ప్రభువా నాకు గర్భఫలం ఇస్తే మిమ్మల్ని నమ్ముకుంటాను అని అండి. అప్పుడు మీరు అది దేవుడు
ఓకే అండి. ఓకే.
ఓకే అండి, మీ నోటి సెలవు అలాగుంటే మాకు కూడా.
చేస్తాడు. అది దేవుడు సెలవా.
నేను చూసి
దా.
ఈ నూరు.